మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
జగన్మోహన్ రెడ్డి గారి 5 ఏళ్ల పాలనలో జరిగినటువంటి అరాచకం, అవినీతి అని కూడా అన్నాను నేను, అరాచకం కనీ విని ఎరుగునది. దానికి ఒక మంచి ఎగ్జాంపుల్ ఏమిటంటే తాజాగా నిన్న వెలుగులోకి వచ్చినటువంటి సమాచారం. చంద్రబాబు నాయుడు గారు కుప్పం నుంచి ఎమ్మెల్యే. ఆయన కుప్పం నుంచి ఇప్పటికీ 7 సార్లు గెలిచారు. ఆ కుప్పంలో ఇల్లు కట్టుకుందామని అనుకున్నాడు. In fact Jaganmohan Reddy and co వీళ్ళు చాలాసార్లు అనేవాళ్ళు, ఈయన కుప్పంలో కూడా ఇల్లు లేదు అని. జగన్మోహన్ రెడ్డి గారి కంటే పులివెందులో ఒకటి, బెంగళూరులో ఒకటి, తాడేపల్లిలో ఒకటి, కడపలో ఒకటి, ఇంకా ఎన్ని ఉన్నాయో తెలియదు. అట్లా ఉన్నాయి, అందరికీ అట్లా ఉండవు కదా. సో పదే పదే దాన్ని పాయింట్అవుట్ చేసేవాళ్ళు. చిట్ట చివరికి ఎప్పుడో చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఇల్లు కట్టుకుందాం అనుకున్నాడు మొన్న టర్మ్లో. అనుకొని అక్కడ ఒక వ్యవసాయ భూమిని కొనుక్కున్నాడు హైవే పక్కన. కొనుక్కుని అందులో ఇల్లు కడదామని మొదలుపెట్టే ముందు దాన్ని కన్వర్షన్ చేయాలి, వ్యవసాయ భూమి నుంచి రెసిడెన్షియల్ భూమి కింద చేయడానికి అప్లై చేసుకున్నాడు. అప్లై చేసుకుంటే ఒక మాజీ ముఖ్యమంత్రి, 3 సార్లు ముఖ్యమంత్రిగా పనిచేశాడు, 3 సార్లు ప్రతిపక్ష నేతగా పనిచేశాడు, రాష్ట్ర జాతీయ స్థాయిలో చాలా పేరున్నటువంటి నాయకుడు, ఇంకా యాక్టివ్గా ఉన్నాడు, రిటైర్ అయిపోయి వెళ్ళిపోలేదు పోనీ. అటువంటి వ్యక్తి ఇంటి స్థలానికి సంబంధించి కన్వర్షన్ చేసుకోవాలి అంటే దానికి స్థానికంగా ఉండేటువంటి సర్వేయరు, డిప్యూటీ సర్వేయరు 1,80,000 రూపాయలు అక్షరాల లంచం తీసుకున్నట్ట. ఇది నమ్మదగిన విషయంలాగా అనిపించదు ఎట్ ఫస్ట్. కనీసం చంద్రబాబు నాయుడు గారి ఇల్లు ఇది, ఆయన కట్టుకుంటున్నాడు అనగానే ఎంత అపోజిషన్లో ఉన్నా, ఎంత ప్రతిపక్ష నాయకుడైనా ఒక డిప్యూటీ సర్వేయరు అంత లంచాన్ని డిమాండ్ చేస్తాడని మనం ఊహించలేము. డిమాండ్ చేయటం కాదండి, ఆ లంచాన్ని తీసుకున్నట్టు ఆయన. కాకపోతే అది చంద్రబాబు నాయుడు గారికి తెలుసో తెలీదో ఇప్పటికీ మనకు తెలియదు. ఎందుకంటే స్థానికంగా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు ఈ డబ్బు చెల్లించారు. ఈ విషయం ఎట్లా వచ్చింది బయటికి ఇప్పుడు మీకు గుర్తుండే ఉంటుంది. చాలా కాలం పాటు ఆ ఇంటికి కట్టడానికి లేట్ అయింది. 2 కారణాలు. ఒకటేమో ఈ కన్వర్షన్ అవ్వడానికి టైం పట్టింది. కన్వర్షన్ తర్వాత ప్లాన్ సబ్మిట్ చేస్తే దాన్ని ఆమోదించకుండా పెట్టుకున్నారు. పెట్టుకుంటే దాని మీద కోర్టు కూడా వెళ్ళినట్టు గుర్తుంది నాకు. చిట్ట చివరికి ఎప్పుడో ఇచ్చారనుకోండి. సో ఒక మాజీ ముఖ్యమంత్రికి, ప్రతిపక్ష నాయకుడికి కూడా ఈ స్థాయిలో అధికార వ్యవస్థ నుంచి, ప్రభుత్వ యంత్రాంగం నుంచి ఇన్ని ఇబ్బందులు ఎదురైనాయి. సో ఈ విషయం ఇప్పుడు ఎందుకు బయటకు వచ్చింది, ఎట్లా వచ్చిందంటే, మొన్న చంద్రబాబు నాయుడు గారు కుప్పం పర్యటనకు వెళ్ళారు. ఆయన అక్కడ R&B guest హౌస్లో ఉన్నప్పుడు సహజంగానే నాయకులు, కలెక్టర్లు అందరూ బయలుదేరి వెళ్తారు కదా ముఖ్యమంత్రి వస్తే. అప్పుడు స్థానికంగా ఉండేటువంటి తెలుగుదేశం నాయకులు ఈ విషయాలు మాట్లాడుకుంటున్నారట. ఏ విధంగా 1,80,000 తీసుకున్నాడు ఈ డిప్యూటీ సర్వేయరు, ఈయన పేరు సద్దాం హుస్సేన్ అట అని మాట్లాడుకుంటుంటే అది పక్కనే ఉన్నటువంటి కలెక్టర్ గారు, ఆ డిప్యూటీ కలెక్టర్ గారు విన్నారు. విని ఏమిటని ఆరా తీశారట వాళ్ళు. ఇస్తే ఈ విధంగా జరిగింది అప్పట్లో, ఆయన 1,80,000 డిమాండ్ చేస్తే ఆ డబ్బులు ఇచ్చాము, ఇచ్చిన తర్వాతనే మాకు ఈ కన్వర్షన్ సర్టిఫికెట్ ఇచ్చాడు అని.
వెంటనే దాని మీద కలెక్టర్ గారు ఆయన శాఖాపరమైనటువంటి దర్యాప్తుకు ఆదేశించాడు. సర్వే శాఖ అసిస్టెంట్ డైరెక్టర్గా ఉన్నటువంటి గౌస్ బాషా గారితోటి ఈ విచారణ చేయించారట. సో ఆ గౌస్ బాషా గారు విచారణ చేసి, అవును ఈ డిప్యూటీ సర్వేయరు 1,80,000 రూపాయలు తీసుకున్న మాట వాస్తవం అని చెప్పి రిపోర్ట్ ఇచ్చారట. ఇమ్మీడియట్గా నిన్న ఈ డిప్యూటీ సర్వేయర్ని సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు ఇచ్చారట. అది విచిత్రం. అంటే ఏమండి, ప్రభుత్వ యంత్రాంగంలో అవినీతి లేదా గతంలో? ఇప్పుడు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నది, ఇప్పుడు ఉండదా? తప్పకుండా ఉంటుంది, అందులో సందేహమే లేదు. అయితే ఎంత భయం లేకుండా, ఎంత లైసెన్స్ అంటారు కదా, ఆ లైసెన్స్ ఇచ్చినట్టుగా అన్నమాట అరాచకాలు అవినీతి చేశారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో. ఎందుకు చేయగలిగాడు అతను అంటే, ప్రతిపక్ష నాయకుడన్నా ప్రతిపక్షాలన్నా తమ పార్టీ కాకుండా ఇంకెవరైనా సరే నువ్వు ఎంత అరాచకం చేసినా పర్వాలేదు, ఎంత అవినీతి చేసినా పర్వాలేదు, మేము పట్టించుకోం అనేటువంటి వైఖరి ఉన్నది కాబట్టి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఈ డిప్యూటీ సర్వేయరు స్వయంగా మాజీ ముఖ్యమంత్రి దగ్గర, ప్రతిపక్ష నాయకుడి దగ్గర డబ్బులు వసూలు చేయగలిగాడు 1,80,000. లేకపోతే అంత ధైర్యం ఉండదు. అంటే ఆ రకమైన వాతావరణాన్ని క్రియేట్ చేశాడు జగన్మోహన్ రెడ్డి. మొత్తం ప్రభుత్వ యంత్రాంగాన్ని అంత కలుషితం చేశాడు. అది ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం. దీనికి కొనసాగింపుగా జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా తన 5 ఏళ్ల పాలనా కాలంలో అన్ని వ్యవస్థల్ని, ఇంక్లూడింగ్ పోలీసు వ్యవస్థని కరప్ట్ చేశాడు అని అనడానికి మరొక ఉదంతం చెప్తాను. అది అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్డుకి సంబంధించి. ఆ ఇన్నర్ రింగ్ రోడ్డు అనేది కట్టలేదు, అందరికీ తెలుసు. ఆ కట్టని దాని మీద కేసు పెట్టి చంద్రబాబు నాయుడు గారి మీద ఆయన జైలుకు పంపించడానికి ప్రయత్నం కూడా చేశారు. దాంట్లో చంద్రబాబు నాయుడు గారిని, నారాయణ గారిని A1 A2గా పెట్టారు. ఆ కేసులో ఏం జరిగిందో తెలుసా? పైనుంచి కింద వరకు సిఆర్డిఏలో గతంలో పనిచేసిన అధికారుల్ని లిటరల్గా బెదిరించి బ్లాక్మెయిల్ చేసి సంతకాలు పెట్టుకున్నారు. ఆ విషయం గతంలోనే తెలుసు అనుకోండి చాలామందికి, ఇప్పుడు అధికారికంగా బయటకు వస్తున్నాయి ఒక్కొక్కటి. అందులో బలైంది గతంలో సిఆర్డిఏ కమిషనర్గా పనిచేసినటువంటి చెరుకూరి శ్రీధర్ గారు. పాపం ఆయన అంతకుముందు డిప్యూటీ కలెక్టర్ హోదాలో అనుకుంటాను ఉన్నారు, ఉండి కొంత పనిచేశారు. ఆ తర్వాత సిఆర్డిఏ కమిషనర్గా వేశారు ఆయన్ని. రాత్రింబవళ్ళు పనిచేశాడు ఆ కాలంలో. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి దగ్గర పనిచేయటం, అందులోనూ అమరావతి లాంటి ఒక ఛాలెంజింగ్ జాబ్లో పనిచేయటం అంటే మామూలు విషయం కాదు. ఆయన చేత గుడ్డు చాకరీ చేయించుకున్నారు. ఆయన ఎప్పుడు వెళ్ళినా ఎవరికి దొరికేవాడు కాదు, ఎందుకంటే అంత బిజీగా ఉండేవాడు ఆయన. మరి దాదాపు 30,000 ఎకరాలకు పైగా రైతుల దగ్గర నుంచి తీసుకోవటం అనేది మొదలు పెడితే అక్కడి నుంచి ఎన్ని ఛాలెంజెస్ చెప్పడానికి వీల్లేదు. ఒకవైపున నిర్మాణాలు, ఒకవైపున ప్లాన్లు, ఇంకో వైపున ఈ డబ్బు మొబలైజ్ చేయడానికి ప్రయత్నాలు, ఈ రకంగా రాత్రి పగలు అని లేకుండా అంత కష్టపడ్డాడు ఆయన. కానీ చివరికి మిగిలింది ఏమిటంటే, కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత తీసుకెళ్ళి ఏదో ఒక లూప్ లైన్లో వేశారనుకోండి, అదే సహజం. ప్రభుత్వాలు మారినప్పుడు ఈ ఉద్యోగులను ఎక్కడో చోట అన్ఇంపార్టెంట్ పోస్టులో వేస్తారు, అంతవరకు ఓకే. కానీ అతన్ని నిద్ర లేకుండా హింసించారు. ఏమని? చంద్రబాబు నాయుడు గారి మీద, నారాయణ గారి మీద నువ్వు సాక్ష్యం ఇవ్వు, ఏదో ఒకటి చెప్పు మాకు, మేము కేసు పెట్టి వాళ్ళని జైలుకు పంపించాలి. ఎవరు చేసింది అది? సిఐడిలో సిట్ అని వేశారు కదా దీనికోసం, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీమ్ అని. దానికి ఎవరు నాయకుడు? కొల్లి రఘురామరెడ్డి గారు, ఐపీఎస్. ఆయన ఆధ్వర్యంలో ఆయనే చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసింది నంద్యాలలో. ఆయన ఆధ్వర్యంలో జరిగింది విచారణ అంతా. ఇక పైన సిఐడి పైన మొదట్లో సునీల్ కుమార్ గారు, ఆ తర్వాత ఎన్ సంజయ్ గారు ఉన్నారు కదా. సో వాళ్ళ ఆధ్వర్యంలో లిటరల్గా ఒక మాఫియా గ్యాంగ్ ఏ విధంగా అయితే జనాన్ని బెదిరిస్తుందో, భయపెడుతుందో, అదే విధంగా బెదిరించారు, భయపెట్టారు. ప్రభుత్వంలో ఉండి, ప్రభుత్వ యంత్రాంగంలో భాగమై, పోలీసులు అయ్యి చట్టబద్ధంగా వ్యవహరించవలసిన వాళ్ళు జస్ట్ జగన్మోహన్ రెడ్డి చెప్పాడు కాబట్టి ఆయన కళల్లో ఆనందం చూడాలి, ఆయన సంతోషపెట్టాలి అనేటువంటి ఉద్దేశంతో ఎన్నో అరాచకాలకు పాల్పడి ఆ శ్రీధర్ గారిని చాలా ఇబ్బందులు పెట్టి, ఆయన ఇవ్వడానికి ఒప్పుకోకపోతే ఆ విధంగా సాక్ష్యం, ఆయన్ని ఇప్పుడు అరెస్ట్ చేస్తాం, సాయంత్రం అరెస్ట్ చేస్తాం, అర్ధరాత్రి వస్తాం ఇంటికి, ఈ విధంగా బెదిరించారు. నిజానికి ఆయన్ని అరెస్ట్ చేయడానికి కూడా వాళ్ళు సిద్ధపడ్డారు. అయితే చివర్లో ఒక సీనియర్ ఐఏఎస్ అధికారి జోక్యం చేసుకొని, ఆయనకి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో కూడా కొంత పలుకుబడి ఉంది కాబట్టి ఆయన ఆపగలిగాడు చెరుకూరి శ్రీధర్ గారి అరెస్ట్ని అని చెప్పి నాకున్న సమాచారం. సో ఏమైతేనేమో అరెస్ట్ అయితే అవ్వలేదు, కానీ ఆ తర్వాత ఆయన వెంటపడి వేధించారు. పోలీసుల బెదిరింపులు ఎట్లా ఉంటాయి అందరికీ తెలుసు కదా. వాళ్ళ థర్డ్ డిగ్రీ అంటే ఫిజికల్గా కొట్టడమే కాదండి, వాళ్ళు ఏం చేస్తారంటే మానసికంగా హింసిస్తారు. నీకు భార్యా పిల్లలు ఉన్నారు, కుటుంబం ఉన్నది, కెరీర్ ఉన్నది, ముందు ఎందుకు నువ్వు ఇవన్నీ చెడగొట్టుకుంటావు, ఒక్క సాక్ష్యం ఇవ్వు ఈ పేపర్ మీద చాలు, నీకు మంచి పదవి ఇప్పిస్తాం, ఇట్లా అన్నమాట పోలీసులు ఆనాడు చేసింది. ఎన్ని చేసినా కూడా ఆయన లొంగలేదు. ఆయన మీద దొంగతనం కేసు పెట్టారు తెలుసా మీకు? సిఆర్డీఏ కమిషనర్ మీద దొంగతనం కేసు పెట్టడానికి రెడీ అయ్యారు. ఏమని? అప్పట్లో పేపర్లో వార్తలు వచ్చినాయి, క్లోజ్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలిసి ఉంటుంది. అదేంటంటే ఆయనట కొన్ని పేపర్లు కారులో వేసుకుని ఇంటికి తీసుకుని వెళ్ళాడు అని, ఈ ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్కి సంబంధించిన వ్యవహారాలు, లేకపోతే అసైన్మెంట్ భూములకు సంబంధించి రిజిస్ట్రేషన్ పేపర్లు అని చెప్పి ఏదో చెప్పారు. ఆ తర్వాత తెలిసింది ఆ పేపర్లు అక్కడ ఉన్నాయి, సిఆర్డీఏ ఆఫీస్లో కూడా ఉన్నాయి, నకళ్ళు మాత్రమే సిఆర్డీఏ ఆఫీస్లో ఉన్నాయి, ఒరిజినల్స్ అక్కడే ఉన్నాయి. అది వదిలేశారు. ఆ తర్వాత ప్లాట్లు ఇవ్వడానికి లాటరీలు వేశారు. లాటరీ వేసినప్పుడు ఇది అక్రమంగా ఏదో అక్రమాలు జరిగినాయి, అందులో ఈ లాటరీ వేయడంలో ఏదో అక్రమాలు జరిగినాయి అనేటువంటి ఒక కొత్త కేసు పెట్టి చేద్దాం అనుకున్నారు. అది కుదరలేదు, అందులో కూడా ఏం కనిపించలేదు చివరికి. సో అది కూడా వదిలేశారు. వదిలేసి చివరికి కాగితం తీసుకొచ్చి నువ్వు సంతకం పెట్టు అని ఎంతో బలవంతం చేసిన ఆయన పెట్టకపోతే చివరికి ఏం చేశారంటే చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి కనీసం నారాయణ గారి మీదైనా నువ్వు ఏదో ఒకటి చెప్పు అని చెప్పి ఏదో 4-5 వాక్యాలు అయితే రాయించుకున్నారు, 164 స్టేట్మెంట్ అని. సో వీటన్నిటి ఫలితంగా ఏమైందంటే పాపం అంత కష్టపడి అన్ని చేసినటువంటి చెరుకు శ్రీధర్ గారు చివరికి ఈ కొత్త ప్రభుత్వం ఏమనుకుంటుంది, ఈయన పాత ప్రభుత్వంలో వాళ్ళ యొక్క బ్లాక్మెయిల్కి లొంగి ఏదో సంతకం పెట్టాడు అనేటువంటి ఒక అభిప్రాయం ఏదో ఉండి ఉంటుంది. అందువల్ల ఆయన్ని అందరినీ తీసుకొచ్చారు. కానీ వెనక్కి లక్ష్మీ పార్థసారథి గారిని మరి అమరావతి కార్పొరేషన్ ఉంది, దానికి మళ్ళీ తీసుకొచ్చారు వారిని రిటైర్ అయినా కూడా. ఎందుకు? ఆవిడ కూడా 5 సంవత్సరాల పాటు పనిచేశారు, అప్పట్లో కూడా రిటైర్ అయిన తర్వాతే పనిచేశారు. ఆవిడ చాలా అనుభవం ఉంది ఈ విషయంలో, విషయం అంతా తెలుసు కాబట్టి మళ్ళీ ఆవిడ ఉంటే త్వరగా పనులు జరుగుతాయని చెప్పి ఆవిడని తీసుకొచ్చి పెట్టారు. నిన్నో మొన్న మళ్ళీ పదవి ఇచ్చారు. కానీ ఉద్యోగంలో ఉన్నటువంటి చెరుకు శ్రీధర్ గారికి ఇవ్వలేదు. కాటమనేని భాస్కర్ గారిని సిఆర్డీఏ కమిషనర్గా వేశారు. అంటే ప్రభుత్వ కారణాలు ప్రభుత్వాలకు ఉండొచ్చు, కానీ ఏమైనప్పటికీ అదొక బ్లాక్ మార్క్గా ఉండిపోయింది ఆయనకి. ఎందుకు? జగన్మోహన్ రెడ్డి పోలీసులు చేసిన అరాచకాలకి, అక్రమాలకి, బ్లాక్మెయిలింగ్కి, బెదిరింపులకి ఆయన బాధితుడు. ఆ కారణం చేత ఆయనకి మరి ఆయన పాత్ర లేకుండానే ఈ రకమైన పరిస్థితుల్ని వాళ్ళు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఈ మొత్తం వ్యవహారంలో తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారి మీద, నారాయణ గారి మీద కేసులు పెట్టడానికి ఏ స్థాయిలో ఎంతమందిని బెదిరించారు అని. ఈ శ్రీధర్ గారు ఒక్కరే కాదు, ఈ అలైన్మెంట్కి సంబంధించి సహజంగానే కన్సల్టెంట్లను పెడతారు వాటి మీద రిపోర్ట్లు ఇవ్వడానికి. ఆ విధంగా చెన్నైకి చెందినటువంటి స్టూప్ అనేటువంటి ఒక సంస్థకి ఇచ్చారు. ఆ సంస్థ వాళ్ళని చెన్నై వెళ్ళి ఈ కొల్లి రఘురామరెడ్డి గారి బ్యాచ్ వీళ్ళు పోలీసులు పట్టుకొచ్చారట. పట్టుకొచ్చి రాజమండ్రిలో పెట్టి వాళ్ళని నానా రకాలుగా హింసించి వాళ్ళ దగ్గర ఏవో కాగితాల మీద సంతకాలు పెట్టించుకున్నారు. ఏంటి, నాకు చంద్రబాబు నాయుడే చెప్తే నేను ఈ విధంగా అలైన్మెంట్ మార్చాను, హెరిటేజ్కి ముందు నుంచి పోనివ్వండి అని చెప్పాడు నాకు, ఈ టైప్లో అనమాట. ఎక్కడ చంద్రబాబు నాయుడు, ఎక్కడ కన్సల్టెంట్లు? చంద్రబాబు నాయుడు గారు నారాయణ గారికి, నారాయణ గారు శ్రీధర్ గారికి చెప్తే శ్రీధర్ గారు నాకు ఈమెయిల్ ఇచ్చారు అని ఈ విధంగా సాక్ష్యాలు క్రియేట్ చేశారట ఆ రోజున. అవన్నీ ఇప్పుడు బయటకు వస్తున్నాయి. వీటి మీద కేసు ఇప్పుడు నడుస్తోంది యాక్చువల్గా ఇన్నర్ రింగ్ రోడ్లో. మరి వీళ్ళే ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి, వీళ్ళ మీదనే కేసులు ఉన్నాయి కాబట్టి వీటిని ఏ విధంగా రేపు మరి పరిష్కరిస్తారు, ఏ విధంగా కోర్టులు వీటిని ట్రీట్ చేస్తాయి అనే విషయం ఇంకా తెలియదు మనకి. ఆ విషయాలు ఇంకా అక్కడ దాకా రాలేదు మనం. కానీ చంద్రబాబు నాయుడు గారి మీద, నారాయణ గారి మీద ఇప్పుడు చాలా కేసులు ఉన్నాయి. ఈ అమరావతికి సంబంధించి కానివ్వండి, ఇతర డిపార్ట్మెంట్స్కి సంబంధించి కూడా ఉన్నాయి కదా, లిక్కరు ఇతర అంశాల మీద కూడా. సో వాటిని ఏ విధంగా ఇప్పుడు ప్రభుత్వం అప్రోచ్ అవుతుంది, ప్రభుత్వం ఏ విధంగా వాటిని ట్రీట్ చేయాలి? ఎందుకంటే కేసులను విత్డ్రా చేసుకోవడానికి వీల్లేదు. చాలామంది అనుకుంటారు కొత్త ప్రభుత్వం వీళ్ళు వచ్చారు కదా, అధికారంలో ఉన్నారు కదా, వాటిని విత్డ్రా చేసేసుకోవచ్చు. నో, చేయడానికి కోర్టులు ఒప్పుకో అట్లా. వాటి విచారణ జరగాల్సిందే కోర్టుల్లో. కానీ కోర్టులు ఏ విధంగా చూస్తాయి, ఏ విధంగా వీటికి ఒక పరిష్కారం వస్తుంది అనేది మాత్రం ఇప్పుడు మనం చూడాలి.